నందు డైరెక్టర్లది అత్యవసర మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న వైస్ చైర్మన్ గారికి, మా డైరెక్టర్లందరికీ, అదేవిధంగా బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ గారికి, సిఇఓకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నిర్వహించే సమావేశ ఉద్దేశం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ పథకం కింద మా తుంగతుర్తి రైతు సొసైటీకి లక్ష లోపు రుణాల కింద 507 మందికి 2,48,98,197 రూపాయలు రావడం జరిగింది. ఇది రైతులందరికీ వారి వారి లోన్ అకౌంట్ ఖాతాలో జమ చేసి రేపు సోమవారం నుంచి రైతులకు ఈ రుణమాఫీకి వచ్చిన డబ్బులను ఇవ్వడానికి మేము పాలకవర్గం మేము నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇంకా మా దాంట్లో మేము వాళ్ళ లిస్టు పంపించడం జరిగింది. అతి త్వరలో వచ్చే మళ్ళా 1.5 లక్షల, 2 లక్షల రుణాలలో వీళ్ళకు కూడా వస్తాయని పై బ్యాంక్ అధికారులు మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము ఈ సమావేశంలో అందరం కలిసి ఏకగ్రీవంగా రైతులకు రుణమాఫీ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రులందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రుణమాఫీ ప్రక్రియకు సహకరించిన రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అందరికీ కూడా మా రైతు సేవా సహకార సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతులందరూ వచ్చి మీ యొక్క రుణమాఫీని ఇబ్బంది లేకుండా మా సొసైటీ సిబ్బంది ద్వారా, అదేవిధంగా మా డిసిసిబి బ్యాంకు సిబ్బంది ద్వారా మీ యొక్క రుణాలు రెన్యువల్ చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా నల్గొండ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు గతంలో మా సొసైటీ పరంగా మేము లక్ష వరకే రుణం ఇచ్చేది. అట్లాంటిది భూమి ఉన్న రైతులందరికీ లక్ష నుండి లక్షన్నర పెంచమని మాకు బ్యాంకు ద్వారా ఆదేశాలు రావడం జరిగింది. రేపు ఇవ్వబోయే రుణాల్లో మేము రైతుకు ఎకరానికి 45,000 ఎమ్మటి ఆ రైతుకు భూమి ఉంటే లక్షన్నర వరకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా పాలక వర్గం తరఫున కోరడం జరుగుతుంది. రైతులు ఇప్పటికే మేము మా సొసైటీలో ఎరువులు, యూరియా, డిఏపి, 20-20 ఇవన్నీ రైతులకు అందుబాటులో ఉంచినాం. ఏ ఒక్క రైతుకు కూడా ఈ తుంగతుర్తి రైతు సేవా సహకారంలో ఇబ్బంది లేకుండా, గతంలో లైన్లు కట్టి చెప్పులు లైన్లలో పెట్టి ఉండే పరిస్థితులు ఉండే, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మేము ప్రతి ఒక్క రైతుకు రాగానే ఎమ్మటే యూరియా బస్తాలు, డిఏపి బస్తాలు, వారికి కావాల్సిన ఎరువులు అందజేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మా పాలక వర్గం అందరం సమిష్టిగా కలిసి ఉండి మేము రైతులకు మేలు చేస్తామని తెలియజేస్తూ, రుణమాఫీ పథకాన్ని చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా సొసైటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.